హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనుషాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అయితే చాలా రోజుల తర్వాత ఈరోజైతే ఒక ఆర్డర్ వచ్చిందండి. ఇలాచీలు చేయమని చెప్పారు. అయితే విజయవాడ వెళ్ళి కొన్ని సరుకులు అయితే తెచ్చుకున్నాను, అవి కూడా చూపిస్తున్నాను. ఇలాచీలు ఎందుకు తెచ్చుకున్నానంటే ఆర్డర్ అయితే వచ్చిందని చెప్తున్నాను కదా, అందుకోసం. కొన్ని అయితే ఉన్నాయి ఇలాచీలు, కొంచెం లైట్ కలర్గా అలా ఉండటం వల్ల ఇంకా ఇలాచీలు అవి ఇంకొంచెం తెచ్చుకొని అవి ఇవి అన్నీ కలిపి చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అయితే ఆ ఇలాచీ తీసేసుకున్నారు, కొత్త ఇలాచీ అయితే ఇచ్చారు. అసలు నేను అనుకోలేదు అవి తీసుకొని వేరే ఇస్తారనుకోని అనుకోలేదు, కాకపోతే కొత్త ఇచ్చేసారనమాట. ఇవైతే అరకిలో ఇలాచీ తెచ్చానండి. అసలు చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి, 3600 చెప్పారు, 3500 ఫైనల్గా ఇచ్చారనమాట. 8 mm సైజెస్ తెచ్చుకున్నాను. అదే తెనాలిలో అనుకోండి 3600 ఖచ్చితంగా ఉంది. 3600 కదా, అర కేజీ తెచ్చుకున్నాను. పావు 8.75కి అలా అయితే ఇచ్చారనమాట. 2 పావుల్లాగా తీసుకున్నాను. ఇంకా కావలసిన శనగపప్పు, సొంటి, మిరియాలు, సబ్జా అన్నీ కూడా తెచ్చుకున్నాను. ఇంకా ఈరోజైతే ఇంకా ఇలాచీలు ఆర్డర్ ఉంది కదా, ఇంకా అవి అయితే చేస్తాను. ఇలాచీలు 10 రూపీస్ చేయమని అయితే చెప్పారు. ఒక షాపు వాళ్ళేమో 5 అట్టలు, ఒక షాపు వాళ్ళేమో 10 అట్టలు చేయమని చెప్పారండి. అయితే ఈరోజు అయితే 10 రూపీస్ 10 అట్టలు అయితే ఫస్ట్ ఆయన చెప్పారనమాట. ఆయన కోసం చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ చెప్పిన వాళ్ళు నెక్స్ట్ డే వెళ్ళి ఇచ్చేసేస్తాను. చాలా రోజుల తర్వాత ఆర్డర్ అయితే ఇవాళ అయితే వచ్చిందండి. అలా అని మనం ఖాళీగా ఏం కూర్చొని అవసరం లేదు. లోకల్ షాపుల వాళ్ళకి మనం ఐటమ్స్ అన్నీ కూడా చేసుకొని వెళ్ళి చూపిస్తూ ఉండాలి. వాళ్ళు తీసుకుంటారు వాళ్ళకి అవసరమైనవి. సేల్స్ కొంచెం తక్కువగానే ఉన్నాయి అని చెప్తున్నారు, 1-2 వాటికే తీసుకుంటున్నారనమాట. అందుకని హడావిడి అయితే ఏమీ లేదండి. నాకు కూడా తెనాలి షాపుల్లో వాళ్ళు కూడా ఇదే చెప్తున్నారు, బిజినెస్ కొంచెం డల్గా ఉంది అని చెప్పారనమాట. అందుకోసం అయితే ఆర్డర్స్ ఏమీ లేవు ప్రస్తుతానికి. ఈరోజైతే ఇలాచీ ఒకటి, ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదా, సబ్జా బాగా సబ్జా ఒకటి పోతుంది అండి, తెచ్చుకొని చేసుకోవచ్చు. ఎక్కువ పెట్టుబడి పెట్టలేము అనుకున్న వాళ్ళు ఇలాచీ ఒకటి, జీడిపప్పు ఒకటి కొనుక్కొచ్చుకోకండి, మిగతా ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చుకోవచ్చు మీరు.
మీరు ఆ రెండు రేట్ ఎక్కువ కాబట్టి అవి ఆపేసి మిగతా ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చుకొని ఇలా 5 రూపీస్ మీ ఏరియాలో 5 రూపీస్ పోతాయా, 10 రూపీస్ వెళ్తున్నాయా అనేది చూసుకొని చేసుకోండి. మా ఏరియాలో కూడా అంతేనండి, 2 షాపులు మటుకి 10 రూపీస్ సేల్ చేస్తారు. ఇంకా మిగతా అన్నీ కూడా 5 రూపీసే వెళ్తాయి అన్నమాట. పచ్చానపప్పు తాలింపులో ఎక్కువ క్వాలిటీ వేసి క్వాంటిటీ ఎక్కువ వేసి కలిపి చేయాలి. అందుకోసం పచ్చానపప్పు మటుకి ఎక్కువ అయిపోతుంది. అందుకని ఒక 3 కేజీల మటుకి పచ్చానపప్పు తెచ్చుకున్నాను. ఇలాచీ మటుకి బంగారం రేట్ ఎలా పెరుగుతుందో ఇలాచీ కూడా అలానే పెరుగుతుందండి. అలానే మిరియాలు కూడా ఒక 50 రూపీస్ మళ్ళీ పెరిగాయి అన్నమాట. ఇంకా రాబోతుంది కదా శ్రీరామనవమి, అందుకోసము మరి ఏమో కానీ ఇదివరకు తెచ్చుకున్న వాటి మీద ఇప్పుడైతే ఇంకొంచెం ఎక్కువగానే పెరిగాయి. ఈ ఇలాచీ అయితే 8 mm సైజు అనమాట. మంచి గ్రీన్ కలర్ తెచ్చుకున్నాను. ఇంకా 10 రూపీస్ అయితే ఈరోజు అన్నీ కూడా చేసేస్తాను. ఇంట్లో ఖాళీగా ఉన్నాము, ఏం వర్క్ చేయలేకపోతున్నాం అనే వాళ్ళకి ఇదైతే చక్కటి బిజినెసేనండి. మనం ఏంటంటే ఇంట్లో ఎలా చేసుకుంటామో అనేది కాదండి ముఖ్యం. ఇంట్లో కూర్చొని ఎవరైనా సరే చేసుకోవచ్చు. ప్యాకింగ్ చాలా ఈజీగానే ఉండిద్ది, కాకపోతే కష్టం అనమాట కొంచెం. ఎందుకోసం అంటున్నానంటే కూర్చొని అవి వేసుకోవాలి, సీలింగ్ చేసుకోవాలి, మళ్ళీ పిన్స్ కొట్టుకోవాలి, అన్నీ రాసి సర్దుకోవాలి, మళ్ళీ మనమే ఆర్డర్స్కి వెళ్ళి నేనైతే నేనే వెళ్ళి వేసి వస్తాను. ఏదన్నా కావాలంటే రాసుకొచ్చుకొని చేస్తూ ఉంటాను. చూడండి, ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంట్లో వాళ్ళకి అన్నీ కూడా సర్ది పెట్టుకొని పిల్లల్ని పంపించిన తర్వాత చేసుకుంటూ ఉంటాను. అలానే ఇదిగోండి, ఇందులో కూడా 8 mm అంటున్నారే కానీ సైజ్ చూడండి, ఇందులో కూడా చిన్నవి కూడా ఉన్నాయి అన్నమాట. ఈ చిన్నవి అన్నీ కూడా ఏరేసి ఇదిగో చూడండి 8 mm సైజ్ అని తెచ్చుకున్నాను. అందులో కూడా చిన్న చిన్నవి ఇలాచీ వస్తూనే ఉంటున్నాయి. అవన్నీ కూడా ఏరేసి 5 రూపీస్కి చేస్తానన్నమాట. ఇంకా 2 రకాలు ఇలాచీలు అయితే తెచ్చుకోవట్లేదండి. ఫస్ట్లో అనుకోండి 7.5 అలా తెచ్చుకున్నాను. అలా తెచ్చుకొని 5 రూపీస్ ఇవన్నీ చేసేసాను అనమాట. తర్వాత మళ్ళీ 10 రూపీస్కి విడిగా కొనుక్కొచ్చుకునేదాన్ని. ఇప్పుడైతే ఇంకా అన్ని రకాలు ఏం తెచ్చుకోనే అవసరం లేదు. ఇప్పుడు ఒక ఐటెం తెచ్చుకున్నాం అనుకోండి 8 mm సైజు, అందులో చిన్నవి చాలా వస్తూనే ఉంటాయి. అవన్నీ కూడా ఏరేసుకొని 5 రూపీస్ చేస్తున్నాను అనమాట. నేనైతే అది చేస్తున్నాను. అసలు ఇలాచీ అయితే చాలా చాలా రేటు ఉందండి. స్టార్టింగ్ మీరు బిగిన్ చేసేవాళ్ళు ఇలాచీ ఇది అయితే కొనుక్కోకుండా ఉండటమే బెటరు. ఇందులో కూడా ఎక్కువ ఎక్కువ లాభాలు అయితే ఈ రెండిట్లో ఉండవు అనమాట. అందుకోసం చెప్తున్నాను.
మేము ఇంట్లో ఉంటున్నాము, ఏం చేయలేకపోతున్నాం అన్న వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. మీకు చెప్తూనే ఉంటున్నాను క్లారిటీగా అన్నీ కూడా ఎక్కడ దొరుకుతాయి, ఎలా చేసుకోవాలి, ఎంతెంత క్వాంటిటీ వేయాలి అన్నీ కూడా చెప్తున్నాను. అయితే ఒక సిస్టర్ అయితే ఇవి అన్నీ కూడా తెచ్చుకున్న ఆల్ ఐటమ్స్ రేట్లు కూడా చెప్పండి అని అడిగారు. నెక్స్ట్ వీడియోలో అవి కూడా చెప్తానండి. నేను రాసుకొని చెప్తాను అనుకుంటున్నాను. మీరు అడిగిన కామెంట్స్ అన్నీ కూడా రాసుకొని రిప్లై అయితే వెంటనే ఇచ్చేదనుకోండి ఇచ్చేస్తున్నాను. ఇవ్వలేని కామెంట్ అనుకోండి ఇలా వీడియోలో రాసుకొని మీకు చెప్తూ ఉంటానన్నమాట. ఫాలో అవ్వండి ప్రతి ఒక్కళ్ళు కూడా. మీకు అన్నీ ఏ డౌట్ ఉన్నా సరే మీకు క్లారిటీగా ఈ ఛానల్లో అయితే అన్నీ కూడా అసలు ఆర్డర్స్ ఎలా తెచ్చుకోవాలి, మనం షాప్స్కి వెళ్ళి అసలు ఎలా అడిగి వెయ్యాలి అనేది కూడా అన్నీ కూడా నా ఛానల్లో ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఆడపిల్లలము ఏం చేయలేము అని భయపడుతూ ఆగిపోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. నేను ఏంటంటే స్టార్టింగ్ ఆడవాళ్ళే చేసుకుంటారన్నట్టుగా చెప్పేదాన్ని. ఇప్పుడు చాలామంది కామెంట్ పెడుతూనే ఉంటున్నారు. జెంట్స్ కూడా చాలామంది చేసుకోవచ్చు. లేడీస్ ఇంట్లో కూర్చొని చేసుకున్నా చక్కగా జెంట్స్ వెళ్ళి ఇవి సేల్ చేసి ఇచ్చి రావచ్చు అనమాట. నేనైతే నేనే వెళ్ళి చేసేసి ఇచ్చేసి వస్తానన్నమాట. ఇంకా అన్నీ కూడా 10 రూపీస్ కాబట్టి ఒక్కొక్క ప్యాకెట్లో 7 వేసుకుంటున్నానండి. గుర్తుపెట్టుకోండి, మా ఏరియాలో 7 అనేది వెళ్తుంది, అందుకోసం నేను 7 వేస్తున్నా. 10 రూపీస్ ఇలాచి 7 8 mm సైజు, పెద్ద సైజే వేయాలి. చిన్న చిన్నవి అసలు వేయకండి. చిన్నవి అన్నీ కూడా 5 రూపీస్కి వాడేసుకోండి మీకు కనుక ఇలా వస్తే కనుక చెప్తున్నాను. ఇంకా అన్నీ కూడా షీట్లు 10 రూపీస్ అని రాసేసుకొని, ఇంకా సీలింగ్ మిషన్ తెచ్చుకున్నాను కదా, కొంచెం పని అయితే ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు ఇదివరకుతో పోల్చుకుంటే క్యాండిల్తో కాల్చడం టైం ఎక్కువ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు సీలింగ్ మిషన్ తెచ్చుకున్నాక కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా పిన్స్ కొట్టడం కూడా అయిపోతుంది. కొంచెం మనం ఇంట్లో ఈజీగా కూర్చొని చేసుకోవచ్చు. కాకపోతే బయట ఆర్డర్స్ తెచ్చుకోవటంలోనే ఉండిద్దండి. మనం రోజు కూడా వారానికి 2 సార్లు అయినా షాప్స్కి వెళ్ళి తిరుగుతూ ఉండాలి. వాళ్ళకి అయిపోయిన ఐటమ్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈరోజైతే ఇలాచీ అన్నీ కూడా చేసేసాను. ఇంకా అన్నీ కూడా షీట్లు లెక్క పెట్టేసుకొని బిల్లు కూడా వేసేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చి రావడానికి వెళ్తున్నానండి.
ఏ రోజు వాళ్ళు ఇస్తారో నెక్స్ట్ డే అయితే వాళ్ళకి, ఈ రోజు ఇచ్చారనుకోండి, నెక్స్ట్ డే వాళ్ళకైతే ఇచ్చేసి వస్తాను. ఇదండి ఈ రోజుకి వీడియో. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి బిజినెస్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ అడగండి, ప్రతిదీ కూడా రిప్లై ఇస్తాను. అలానే హార్పిక్, కంఫర్ట్, లైజాలు అన్నీ తయారు చేయటం కూడా చూపిస్తున్నాను కదా. పట్నం బజారు, గుంటూరు పట్నం బజార్లో దొరుకుతాయి, అక్కడైతే తెచ్చుకోండి. Thank you for watching.